Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala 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 Arunachala Shiva Arunachala Shiva Arunachala Shiva Arunachala.
అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. ఇప్పుడు ఈ వీడియో నేను చూపించేదైతే నాది మర్చిపోలేని జ్ఞాపకం అయిపోయింది. 2022లో మేము 6 నెలలు ఇండియాలో ఉండటానికి వెళ్ళాము. అప్పుడు అంతాను అనుకోకుండా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి మా ఇద్దరికీ కూడాను. 6 నెలలు అయిపోయాక మళ్ళా రావాలి. మేము వెళ్ళిందైతే జూలైలో వెళ్ళాము, మళ్ళా జనవరి 14న వచ్చేసాము. ఇప్పుడు ఈ వీడియో అయితే కార్తీక పౌర్ణమి రోజు 2022 నవంబర్ కార్తీక పౌర్ణమి రోజు నేను బయట మా అపార్ట్మెంట్లో బాల్కనీలో కార్తీక పౌర్ణమి దీపం తులసమ్మ దగ్గరే పెట్టుకున్నాను. అక్కడే నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా వారు పడుకున్నారు, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకని బాగా ఎక్కువసేపు అర్ధరాత్రి దాకా అలాగే అక్కడే ఉండిపోయి ఆ పరమాత్మని తలుచుకుంటూను బాగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. అలాగే గడిచిపోయింది మాకు 6 నెలలు కాలం. 5 నెలలు, ఒక నెల పిల్లలందరూ ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు, ఎక్కడోళ్ళు ఇక్కడికి వచ్చేసారు అమెరికా. మా డెంటల్ ప్రాబ్లమ్స్ ట్రీట్మెంట్ కోసం మేము ఉన్నామన్నమాట. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే, భగవంతుని పాదాలు పట్టుకుని ఎవరు విడిచిపెట్టకండి, నమ్ముకోండి బాగాను. అంతే, ఆ పరమాత్మే మనకి రక్ష. శ్రీరామ రక్ష, శ్రీ సాయి రక్ష, శ్రీ శివ రక్ష, శ్రీమాత రక్ష. నేను తెలుసుకున్నది నా జీవితంలోనూ అన్నీ నేను అనుభవించింది, దాన్ని బట్టి నేను ఇలా చెప్పగలుగుతున్నాను.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
మనకి పరమాత్మ తోడుంటే ధర్మబద్ధంగా మనం ఉంటూను, మనకి పరమాత్మ తోడుంటే గనక ఇంకా అసలు మన జీవితం అలా సాఫీగా సాగిపోతుంది. మన మనస్సు మంచిదవ్వాలి, మనం ధర్మబద్ధంగా ఉండాలి, అంతే.